ఆయన ఉన్న ఆసక్తిని దేవుడు చూశాడు, ఆయన ఉన్న త్యాగమును దేవుడు చూశాడు, గుర్తించాడు. కాబట్టి దేవుడు ఆయన రాజుగా, అధికారిగా, ఒక గొప్ప నాయకుడు, దేశాన్ని పరిపాలించే రాజుగా ఆయన నియమించుకున్నాడండి. ఈ రాజులు, అధికారులు అందరూ బైబిల్ నుండి పుట్టిన వాళ్ళే, దేవుడి ద్వారా పుట్టిన వాళ్ళందరూ. ప్రతి ఒక్క మనిషి, ప్రతి ఒక్క మనిషి యెహోవా తండ్రి ద్వారా, యెహోవా ఆయన సంకల్పం ద్వారా పుట్టిన వాడే ప్రతి ఒక్క మనిషి. తల్లిగా భూమికి వచ్చి ఆయన తయారు చేసి భూమికి పంపిస్తున్న దేవుడు. కాబట్టి ఆయన తండ్రికి ఆయన మొరపెడుతున్నాడు, నా ప్రార్థన ఆలకింపు అని దేవుని అడుగుతున్నాడు అన్నమాట. హల్లెలూయా. అంటే ఒక్కొక్క సందర్భంలో దేవుడు కూడా ప్రార్థనను వినడు. ఎందుకు వినడంటే వాళ్ళ చేసిన తప్పిదమును బట్టి, వాళ్ళు నడిచిన చెడు నడతను బట్టి దేవుడు కొంతకాలం వాళ్ళకు దూరంగా ఉంచుతాడు. కాబట్టి ఆయన అయితే బాగానే బతికాడు, జీవించాడు. కానీ మనం అడగాల మన ప్రార్థన. మనం ఏదైనా కూడా అడిగితేనే మనం ఏమైనా అంటాం కదా. ఎవరైనా అడుగుతామా, మనం చేసినారు, మీరు మా ఇంటికి వచ్చినారని అంటారు కదా ఎవరైనా ఉన్నప్పుడు. ఇంత సమస్యలు, ఇంత బాధలు, ఇబ్బందులు ఉన్నాయి కదరా, ఏమమ్మా మీకు గుర్తు రాలేదా, అన్నదమ్ములు గుర్తు రాలేదా, అక్కచెల్లి గుర్తు రాలేదా, తోబుట్టు గుర్తు రాలేదా, బావ గుర్తు రాలేదా, బావ గుర్తు రాలేదా, మీకు గుర్తు రాలేదా, మీకు ఇన్ని సమస్యలు, ఇన్ని బాధలు ఉన్నారు కదా, వచ్చి నన్ను అడగచ్చు కదా అని అడుగుతారు ఎవరైనా కూడా. హల్లెలూయా. కానీ అడగంది ఇయ్యరు, తెలుసు నీ సమస్య వాళ్ళకు, నీ సమస్యలన్నీ తెలిసే ఉంటాయి. కానీ అడగంది అని అడగంది అమ్మాయిని కూడా ఏం పెట్టరంట, బుల్లెకేదంట, అన్నం పెట్టరంట. హల్లెలూయా. అడగని అమ్మాయిని కూడా ఏమంటారమ్మా, సామెతగా బువ్వ పెట్టరు అంటారు. నిజమే కదా, పెడతాది పిల్లప్పుడు అంటే పెడతాది, పిల్లప్పుడు రొమ్ము కరుచుకుని పాలు తాపుతుంది పిల్లప్పుడు అంతా అది సరిపోతుంది. ఎప్పుడు వాడు ఒక స్థితిలోకి వచ్చినాక, 10 సంవత్సరాలు అట్లా వచ్చినాక ఎవరు పెడతారా అడగంది. ఎందుకు? వాడు పాలు పెట్టుకుని తినే యోగ్యత అర్హత వాడు దేవుడు వాడికి ఇచ్చాడు కాబట్టి వాడి కాళ్ళు చేతులు వచ్చినాక అడగని పట్టించుకోదు అమ్మ కూడా. కాబట్టి దేవుడు మనం అడగల, ఆయన అడగకపోయినా ఊహించిన వాడికంటే అత్యధికంగా చేయి దేవుడు శక్తి గల దేవుడు యేసుక్రీస్తు ప్రభువు. ఆయన అడగల నువ్వు అడగంది ఏదైనా కూడా ఆయన సమస్తము సాధ్యమే దేవునికి, సమస్తము సాధ్యపరిచే దేవుడు అన్నమాట. కానీ మనం ఫస్ట్ మనం ఏం చేయాలి? దేవుణ్ణి అడుక్కునేది మనము నేర్చుకోవాలి, దేవుణ్ణి బతిమాల నేర్చుకోవాలి. దేవుని సంఘంకి వచ్చి, దేవుని ఆలయానికి వచ్చి, సన్నిధికి వచ్చి, అలాగే మోకరించి ఇంట్లో ప్రార్థన చేస్తూ దేవుని మనము అడగల, ప్రభువా నా కుటుంబంలో ఈ సమస్య ఉంది.